ఎపిసోడ్ రెండు. పాఠశాలలో అగ్ని ప్రమాదం. ఒకానొక రోజు సాయంత్రం సమయంలో ప్రత్యేక కార్యక్రమాల కోసం పాఠశాలలో విద్యార్థులు ఇంకా ఉన్నారు. ఆకాశంలో మళ్లీ నల్ల మేఘాలు గుబులు కట్టాయి. మెరుపులు చెలరేగాయి. అకస్మాత్తుగా ఒక ఘోరమైన పిడుగు పాఠశాల విద్యుత్ తీగలపై పడింది. నిప్పు రవ్వలు ఎగసిపడ్డవి. క్షణాల్లోనే మంటలు భగ్గుమన్నాయి. ఆ ప్రాంతం మొత్తం పొగతో నిండిపోయింది. భయాందోళన కొంతమంది బయటకు పరిగెత్తారు. ఇంకా చాలామంది తరగతి గదిలో చిక్కుకుపోయి భయంతో ఏడుస్తూ సహాయం కోసం అరిచారు. మంటల తీవ్రత బాగా పెరిగిపోయింది. తలుపులు ఇరుక్కుపోవడంతో ఉపాధ్యాయులు వాటిని తెరవలేకపోయారు. ఇదే సమయంలో సైకిల్పై ఇంటికి వెళ్తున్న హేమ్కేష్ ఆ మంటలని చూసి విద్యార్థుల అరుపులు విన్నాడు. ఒక్క క్షణం కూడా ఆగకుండా అతని చేతుల్లో ఒక మెరుపు మెరిసింది. కాళ్లలో దాగిన శక్తి, ప్రాణవృక్షం ఇచ్చిన వరం అన్నీ గుర్తుకు వచ్చావి. ఎటువంటి ఆలస్యం చేయకుండా మెరుపువేగంతో అతడు పాఠశాల వైపు పరుగెత్తాడు. అద్భుత వేగంతో స్కూల్ గోడ ఎగిరి దాటాడు. ఆ మంటలు తనకి తాకినా వెనక్కి తగ్గలేదు. ఇనుములా కఠినమైన తన వేళ్లతో బిగుసుకుపోయిన తలుపులు తెరిచాడు. పై అంతస్తులకు బల్లులా ఎక్కాడు. భయంతో వణుకునే పిల్లలను ఒక్కొక్కరిని చేతుల్లో ఎత్తి బయటకు తీసుకువచ్చాడు. కొంతమందిని సురక్షిత దారిలో పిల్లలను బయట వైపుకు నడిపించాడు. పిల్లలను బయటకు తీయడంలో తగిలిన మంటలు, కోసిన గాయాలు ఒక్క క్షణంలోనే నయమయ్యాయి. కొన్ని నిమిషాల తర్వాత అగ్నిమాపక సిబ్బంది వచ్చి ఆ మంటలు ఆర్పటం మొదలుపెట్టారు. అప్పటికే కొందరు విద్యార్థులు బయటకు పరుగెత్తుతున్నారు. అగ్నిమాపక సిబ్బంది మిమ్మల్ని ఎవరు కాపాడారు అని అడిగారు. పిల్లలు పైకప్పు వైపు చూపారు. అక్కడ ఒక నీడ సున్నితమైన కాంతితో మెరుస్తూ తర్వాత పొగలో కలిసిపోయింది. ఆ రాత్రి వార్తా ఛానళ్లు గట్టిగా ప్రసారం చేసిన శీర్షిక: పాఠశాలను రక్షించిన అయ్యో ఎవరు? Firefly boy. కాని హేమ్కేష్కు పేరు, ఖ్యాతి లాంటి వాటిలో ఆసక్తి లేదు. పాఠశాల గేటు వద్ద నిలబడి మంటలతో నలిగిన పైకప్పు కూలుతున్నదాన్ని నిశ్శబ్దంగా చూశాడు. అంతర్లీనంగా ఒక ఘనమైన స్వరం వినిపించింది. ప్రతి వరం వెనుక ఒక బాధ్యత ఉంటుంది. ప్రతి శక్తికి ఒక లక్ష్యం ఉంటుంది. హేమ్కేష్ గట్టిగా పిడికిలి బిగించాడు. అతని మనసులో స్పష్టమైంది. ఇదే నిజమైన హీరోగా అతని ప్రయాణానికి ఆరంభం.
Did you like this story, kids? Don't forget to like, share, and subscribe to our channel for more fun and moral stories every week. Click the bell icon so you never miss a new adventure. See you in the next story.